పెద్ద ప్రశ్నలో ఉంది. క్రీస్తు తరపున న్యాయవాది అయిన అన్నయ్య గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు ఆసనాల అర్జున్, ఏజ్ 27, క్రైస్ట్ చర్చ్ విశాఖపట్నం. అన్నయ్య, ఆదికాండం 37వ అధ్యాయం 25, 26, 27లో ఇష్మాయేలీయులకు యోసేపును అమ్మివేయాలని అతని అన్నలు అనుకున్నారు. అయితే 28వ వచనంలో మిద్యానీయులైన వర్తకులు అతని మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండిని అతనికి అమ్మివేసిరి అని ఉంది. అన్నయ్య, ఇక్కడ వారు అంటే మిద్యానీయులా, యోసేపు గారి అన్నయ్యలా? మిద్యానీయులైతే ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అమ్మివేశారు కదా. మళ్ళీ 36వ వచనంలో మిద్యానీయులు యోసేపు గారిని పోతీఫరుకు అమ్మివేసినట్లు ఉంది. ఇది ఎలా? ఒకవేళ యోసేపు అన్నయ్యలు ఇశ్రాయేలీయులను అమ్మివేస్తే ఆ మీదుగా వెళ్ళిపోతున్న మిద్యానీయులు ఎలా ఐగుప్తు పోతీఫరుకు అమ్మగలరు? ఆదికాండం 39వ అధ్యాయం మొదటి వచనంలో పోతీఫరు యోసేపును ఇశ్రాయేలీయుల యొద్ద కొన్నట్లుగా ఉందన్నయ్య. ఇప్పుడు యోసేపును పోతీఫరు అమ్మింది ఇశ్రాయేలీలా మిద్యానీయులా? అది ప్రశ్న. ఇంతకీ యోసేపును పోతీఫరుకు అమ్మింది ఇష్మాయేలీలా మిద్యానీయులా? ఒకవేళ మిద్యానీయులు ఇష్మాయేలీలు ఒకే ప్రాంతంలో ఉన్నారు కాబట్టి వారందరిది మిద్యానీయులు అనుకున్నారని మనం అనుకుంటే ఆదికాండం 37:28లో వారికి వేరువేరుగా చెప్పడం జరిగింది. ఇంకా ముందుకు వెళితే మోషే గారు ఆదికాండం రాశారు. మోషే గారు కొన్ని ప్రాంతాల పేర్లు సందర్భాల ప్రకారంగా జరిగిన కొన్ని ఊర్ల పేర్లు ముందుగానే ప్రస్తావించడం జరిగింది. అందులో ఒకటే కయీను వెళ్ళిన నోదు దేశం. ఇలా ముందుగానే ప్రస్తావించిన మోషే గారు ఎందుకు ఒకరి దగ్గర మిద్యానీయులని మరొక దగ్గర ఇష్మాయేలీయులని చెప్పారు? వాటిని ఎలా అర్థం చేసుకోగలరో తెలుపగలరని కోరుకుంటున్నాను. సరే, అర్జున్ ప్రశ్న అడిగాడు. ఏంట ప్రశ్న? ఇంతకీ యోసేపు గారిని అమ్మివేసిన సందర్భం అండి. చదువుదాం ఒకసారి, ఎందుకు బైబిల్లో ఆ మాట సందర్భాన్ని చదివితే మనకు అర్థం అవుతుంది. ఆదికాండం చదవండి, ఎక్కడ? 37వ అధ్యాయం, ఆదికాండం 37వ అధ్యాయం 25వ వచనం.
వారు భోజనము చేయ కూర్చుండి.
ఇంతకీ ఇక్కడ సందర్భం ఏంటంటే తన తమ్ముణ్ణి చంపి తండ్రికి దూరం చేయాలి, ఎందుకంటే వీడు కలలు చెప్తున్నాడు, వీడు ముందు మనం అంతా మొక్కాలట. మరి యోసేపు కలల భావం కదని చెప్తున్నాడు, మీరందరూ నాకు మొక్కుతారా అన్నలారా మీరు అని అనేసరికి వీళ్ళందరూ కోపం వచ్చింది. అందులో వాళ్ళ నాన్న విచిత్రం కలిగిన అంగీని కుట్టించి పాపం యాకోబు వేయించాడు, రాహేలుకి ఇష్టమైన కొడుకు కనుక, రాహేలు తనకి ఇష్టమైన భార్య కనుక, అందరిలో ముద్దుల భార్య, ఆ ముద్దుల భార్యకు పుట్టిన ముద్దుల కొడుకు యోసేపు కనుక యాకోబు ఒక మంచి డ్రెస్ కొట్టిస్తే వీళ్ళందరూ ఒక కన్ను కుట్టుకున్నారు, ఏరా నీవు ఒక్కడికైనా నాన్న కుట్టించాలి, ఇంత అందమైన డ్రెస్సు మాకు లేదా అని అసూయపడి మొత్తానికి వాడిని చంపాలి అనుకున్నారు యోసేపుని. ఆ సందర్భంలో యోసేపు వస్తున్నప్పుడు ఆ సందర్భం ఉంటుంది చూడండి, పైకి కొన్ని వచనాలు ముందుకెళ్తే చంపడానికి వాళ్ళు ఏం చేశారు? ఒక అన్న అడ్డుపడతాడు, రూబేను అడ్డుపడతాడు. చంపేద్దాంరా అంటే వద్దురా, చంపొద్దురా, మన తమ్ముడే కదా, మన తండ్రి గర్భాన పుట్టినవాడే, ఆ దోష శిక్ష మనకి ఎందుకురా, వద్దులే నాన్న తమ్ముళ్ళారా అని రూబేను పెద్దవాడు కాబట్టి అందరికన్నా పెద్ద అన్నయ్య చెప్తాడు, రక్తం చిందించొద్దు అంటాడు.
రక్తం చిందింపకూడదు.
ఎక్కడ?
22వ వచనం.
22వ వచనం చూడండి, ఆదికాండం 37వ అధ్యాయము 22వ వచనం.
రూబేను ఆ మాట విని మనము వారిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతన్ని
రూబేను ఆ మాట విని మనము వాని చంపవలదు అని చెప్పి వాని చేతుల్లో పడకుండా అతనిని విడిపించెను.
విడిపించెను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతను
అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని విడిపింపదలచి
అప్పగించుటకై చేతులలో పడకుండా విడిపించాలి. అయ్యో తమ్ముడు కదా, అనవసరంగా అన్నదమ్ములు అందరూ చంపేసేటట్టున్నారు వీళ్ళు తమ్ముళ్ళు అందరూ అని అనుకున్నాడు.
రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక
రక్తము చిందించద్దు, వద్దు ఏమాత్రం, ఒరే యోసేపు హాని చేయొద్దురా,
అడవిలోనున్న ఈ గుంటలో అతన్ని పడద్రోయుడి చెప్పెను.
ఒరే ఎలాగా గోతికి ఊయి కనబడింది కదా, అందులో పైకి రాలేడురా, ఆ గోతిలో పడేద్దాంరా తమ్ముణ్ణి అని చెప్పి రూబేను సలహా ఇచ్చాడు. ఈలోపు ఏం జరిగింది? రూబేను ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు. ఏం జరిగిందండి?
యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని ఉండిన విచిత్రమైన నిలువుట అంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
యోసేపు తన సహోదరుల దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు అంగీని, అతడు తొడుక్కొని ఉన్న విచిత్రమైన అంగీని తీసివేసి పట్టుకొని గుంటలో తోసేశారట.
ఆ గుంట వట్టిది.
మొత్తానికి వట్టిది అది, అందులో నీరు లేదు.
వారు భోజనం చేయ కూర్చుండి
వీళ్ళు భోజనానికి కూర్చున్నారు. ఈ సందర్భాన్ని జాగ్రత్త చూడండి, వీళ్ళందరూ మిగతా అన్నదమ్ములందరూ కూడా కూర్చున్నారు భోజనానికి.
కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయుచున్న ఒంటెలతో
చూస్తుంటే ఐగుప్తునకు వెళ్ళడానికి గుగ్గిలము, మస్తకి, బోళము మోయుచున్న ఒంటెలతో వస్తున్నారు కొంతమంది.
ఇష్మాయేలీయులైన మార్గస్థులు
వాళ్ళెవరో ఇష్మాయేలీయులైన మార్గస్తులు అంటున్నాడు చూడండి. ఇంతకీ వెళుతున్న వాళ్ళు ఎవరు?
ఇలా
ఇష్మాయేలీలు. ఈ ఇష్మాయేలీయులైన వారు ఆ మార్గాన్ని వెళుతున్నారు. వీళ్ళు చూశారు ఒంటెలతో మొత్తానికి వీళ్ళు వర్తకాన్ని ఎక్కడికి వెళ్తున్నారు?
ఇలా
వీళ్ళు డైరెక్ట్గా ఐగుప్తుకి వెళ్తున్నారు.
అప్పుడు యూదా, మనము మన సహోదరుని
అప్పుడు యూదా, మనం మన సహోదరుణ్ణి చంపి వాడిని మరణమును ఎలాగా దాచిపెట్టినందువలన మనకేం ప్రయోజనంరా?
చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము? ఈ ఇష్మాయేలీయులకు వారిని అమ్మివేయుదము రండి.
ఈ ఇష్మాయేలీయులకు ఈ నమ్మేద్దాంరా, డబ్బులు కూడా వస్తాయి మనకి, వాడు మన సహోదరుడు కదా, ఎలాగా మన కడుపు మనందరి రక్తం కదా వాడు, హాని ఏమీ చెయ్యొద్దులే అని సహోదరులతో యూదా కూడా చెప్పాడండి.
వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకని సహోదరులు సమ్మతించిరి.
సరేలే ఇది బాగుందిరా అన్నయ్య, చిన్న అన్నయ్య బాగా చెప్పారు అని చెప్పి యూదా మాట కూడా వాళ్ళు అంగీకరించారు.
మిద్యానీయులైన వర్తకులు
ఈ మిద్యానీయులైన వర్తకులు, ఇంతకీ ఈ వర్తకులు ఇందాడు ఇష్మాయేలీలు అన్నాడు, ఇక్కడ మిద్యానీయులు అంటున్నాడు. ఇప్పుడు ఇతనికి ప్రశ్న ఏంటంటే మిద్యానీయులా ఇష్మాయేలీలా? మిద్యానీయులైన ఈ వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా
ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి
ఎవరు గుంటలోకి ఎవరు తోస్తారు?
యోసేపును
అన్నదమ్ములే కదా తోస్తారు. మరి ఆ గుంటలో ఉన్నవాళ్ళు వీళ్ళకి ఎలా తెలుసు? తెలీదు. కనుక ఈ గుంటలో ఉన్న యోసేపును అన్నదమ్ములే పైకి తీసి అమ్మేద్దాం అనుకున్నారు కదా. అమ్మేయాలంటే ఎవరు తీయాలి బయటికి? అన్నదమ్ములే తీయాలి. కనుక అన్నదమ్ములు గుంటలోంచి తీసి,
ఆ ఇష్మాయేలీలకు
ఇక్కడ వారు అంటే ఏమనుంది అక్కడ బైబిల్లో?
వారు ఆ గుంటలో నుండి యోసేపును
వారు ఆ గుంటలో నుంచి యోసేపును తీసి, యోధ ఐడియా ఇచ్చిన తర్వాత యోసేపును తీసి
ఆ ఇష్మాయేలీలకు
ఆ ఇష్మాయేలీలకు అంటున్నాడు. చూడండి, ఇక్కడ మిద్యానీయులు అంటున్నాడు, మళ్ళా ఇష్మాయేలీలు అంటున్నాడు. దూరం నుంచి ఏమో ఇష్మాయేలీలు అంటున్నాడు, వర్తకులు అంటున్నాడు, మిద్యానీయులు అంటున్నాడు. ఇక్కడ మిద్యాను ఇష్మాయేలు కనబడుతుంది, ఇద్దరు కనబడుతున్నారు. మిద్యానీయులు ఉన్నారు, ఇష్మాయేలీలు ఉన్నారు.
ఇష్మాయేలీలకు 20 తులముల వెండికి అమ్మివేసి
20 తులాలు వెండికి అమ్మేశారటండి. ఎందుకంటే మనుషులకు అప్పుడు బానిసలుగా చేసుకునేవారు కదా, ఆ రోజు ఉంది, మనుషులు కొనుక్కునేవారు డబ్బు ఇచ్చి. కనుక కొనుక్కున్నాడు, వాళ్ళు కొనేసుకున్నారు.
వారు యోసేపును ఐగుప్తునకు
వారు యోసేపుని ఐగుప్తుకు తీసుకెళ్ళిపోయారండి, ఇష్మాయేలీలే. ఇంతకీ ఇప్పుడు ఇతను రాసిన దాంట్లో పోతీఫరు కొన్నది కూడా ఎవరనుంది, ఎవరి దగ్గర కొన్నాడని ఉంది? మా ఆదికాండం 39వ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఆదికాండం 39వ అధ్యాయం మొదటి వచనం.
యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరు అక్కడ ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీల అతన్ని కొనెను.
యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేవా సేనాధిపతి అయిన పోతీఫర్ అక్కడ ఐగుప్తీయుడు అక్కడ అతనికి తీసుకుని వచ్చినందున ఇష్మాయేలీల దగ్గర కొన్నాడు. అక్కడ వస్తుంది ఇష్మాయేలీలు అని చెప్పాడు, వర్తకం చేస్తుంది ఇష్మాయేలీలు అని చెప్పాడు, ఐగుప్తునికి వచ్చింది ఇష్మాయేలీలు అని బైబిల్లో చెప్తున్నాడు. ఈ ఇష్మాయేలీల దగ్గరే పోతీఫరు కొన్నాడని చెప్తున్నాడు. ఎందుకు ఈ మిద్యానీలు ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో? అంతే కదా, డౌట్ అదే అయింది. కనుక మిద్యానీలు ఎలాగవుతారు ఇష్మాయేలీలు? ఇక్కడ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఏంటంటే మిద్యాను అనే ఒక ప్రాంతం ఉంది. మిద్యానీయులు అనేది ఎలా అవుతారు? మిద్యాను ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే మిద్యానీయులు అవుతారు. ఏమండి, పలాసాలో ఉన్నవాళ్ళు ఏమవుతారు చెప్పండి? పలాసా వాసులు. వైజాగ్లో ఉన్నవాళ్ళు విశాఖ వాసులు. విజయవాడలో ఉన్నవాళ్ళు విజయవాడ వాసులు. అంటే ఏ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ ప్రాంతపు వాసులుగా పిలువబడతారు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇష్మాయేలీలు అనేది గోత్రం, ఇష్మాయేలీలు అనేది ఒక మూలపురుషుడి నుంచి వచ్చిన జనాంగం, మర్చిపోకండి. మూలపురుషుడి నుంచి వచ్చిన జనాంగం ఇష్మాయేలీలు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ప్రతిగా ఉన్నవాళ్ళు, హాగరు సంతానం ఇష్మాయేలీలు. వాళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు, వర్తకం చేసుకునేవాళ్ళు. అయితే వాళ్ళు మిద్యాను ప్రాంతంలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే బైబిల్లో మిద్యాను అనే ప్రాంతం ఉంది, మిద్యాను అనే దేశం కూడా ఉంది, అవునా? చూద్దామా బైబిల్లో మాట?
ఓకే, బైబిల్లో ఉన్న మాట ఒకసారి మనం చూద్దాం. మిద్యాను అనే ప్రాంతం, మిద్యాను దేశం. మరి మిద్యాను దేశంలో ఉన్నవాళ్ళు ఏమవుతారు? మిద్యానీయులు అవుతారు. విశాఖపట్నంలో ఉన్నవాళ్ళు విశాఖవాసులు ఎలాగవుతారో, ఈ విశాఖవాసులు చాలామంది ఉంటారు. ఎవరుంటారు? క్రైస్తవులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, ఏమండి, సిక్కులు ఉంటారు, జైనులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, అందరూ ఉంటారు. వీళ్ళందరూ ఎవరు? విశాఖవాసులు, వైజాగైట్స్ అంటారు వాళ్ళని. మామూలుగా విశాఖపట్నం వాసులు ఇంగ్లీష్లో ఏం పిలుస్తారు తెలుసండి? వైజాగైట్స్ అంటారు. వైజాగైట్స్ అంటారు, అంటే వైజాగ్కు సంబంధించిన వాళ్ళు. అలాగే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హైదరాబాదీలు అంటారు, హైదరాబాదీలు అంటారు వాళ్ళని, ఎందుకంటే హైదరాబాద్ వాసులు కదా. అలాగే చెన్నైలో ఉన్న వాళ్ళు చెన్నై వాసులు అంటారు. ఇలా ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఆ ప్రాంతాన్ని బట్టి పేరు కూడా వాళ్ళకి ఉంటుంది. బైబిల్లో మిద్యాన్ అనే దేశం ఉంది. అలాగే ఒక మాట చూద్దాం మనదో. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఎఫ్రాయిమీయుడైన, ఎఫ్రాయిము మన్యం అంటున్నాడు చూడండి.
ఎఫ్రాయిము మన్యమందు,
ఎఫ్రాయిం అనే మన్యం ఉంది. ఎఫ్రాయిం ఎవరు మీకు తెలుసు కదా, మనష్షే ఎఫ్రాయిము. అంటే ఎఫ్రాయిం అనే వ్యక్తి ఉన్నాడు, ఎఫ్రాయిం అనే మన్యం కూడా ఉంది. మన్యం అంటే ఏంటి? ప్రజలు నివసించే అరణ్య ప్రదేశం, కొండ ప్రాంతం అని అనుకోవచ్చు. ఎఫ్రాయిమీయుడైన ఎఫ్రాయిము మన్యమందు
ఎఫ్రాయిము మన్యమందు రామతయిం సోఫీము పట్టణపు
రామతయిము సోఫీము పట్టణపు వాడొకడుండెను.
వాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా.
అతని పేరు ఎల్కానా.
అతడు ఎఫ్రాయిమీయుడైన
అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన, అబ్బా ఎంత పెద్ద చెప్తున్నారు, ఎలీహుకు జననమైన
సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన యెరోహాము కుమారుడు.
యెరోహాము కుమారుడు.
అతనికి ఇద్దరు భార్యలు ఉండిరి.
అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఏమండి, ఎఫ్రాయిమీయుడైన అంటే ఏంటి? ఏమండి, ఎఫ్రాయిమీయుడైన అంటే ఏంటనమాట? ఎఫ్రాయిం అనే మన్యం ఉంది, ఎఫ్రాయిం అనే గోత్రం కూడా. ఏమండి, అందులో మనష్షే ఎఫ్రాయిమీలు ఏమండి గోత్రం ఉందేంటి? ఇశ్రాయేలీయులు 12 గోత్రాల్లో ఎఫ్రాయిం గోత్రం ఉందా? ఏమండి, ఉందా లేదా? మనష్షే, ఎఫ్రాయిము, ఏమండి, దాను, గాదు, రూబేను, షిమ్యోను, లేవి, యూదా, దాను, గాదు, ఇశ్శాఖారు, ఈ 12 గోత్రాల్లో 2 గోత్రాలు యోసేపుకి సంబంధించి, యోసేపు పిల్లలు కదా మనష్షే, ఎఫ్రాయిము. కనుక వాళ్ళకి సంబంధించింది ప్రత్యేకంగా గోత్రం లేకపోయినా ఇశ్రాయేలీలే వాళ్ళు. వాళ్ళు కూడా ఇశ్రాయేలీలుగానే ఉంచాడు దేవుడు. అలా ఉంచిన దాంట్లో ఎఫ్రాయిమీడు అంటే ఇశ్రాయేలీయుడు అని అర్థం. ఎఫ్రాయిమీడు అంటే ఇశ్రాయేలీయుడు అని అర్థం. ఆ ఇశ్రాయేలీల్లోను పుట్టిన వ్యక్తే ఈయన ఎల్కానా. ఎవరు? సమూయేలు గారి తండ్రి, అంతేనా?
మిద్యాను దేశమున్నట్టు నిర్గమ 2:15.
నిర్గమాదేశం అంటే ముందు చదువుతానండి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో
ఎఫ్రాయిము మన్యమందు
ఎఫ్రాయిము మన్యమందు అంటున్నాడు చూడండి. ఎల్కానా గురించి చెప్తున్నాడు. అంటే ఎఫ్రాయిము అనే ప్రాంతము ఉంది, ఎఫ్రాయిము అనే ఏముంది వ్యక్తి కూడా ఉన్నాడు.
దేశం.
ప్రాంతం అంటే అది ప్రదేశం. అలాగే ఒక గోత్రం, ఒక గోత్రకర్తను ఎఫ్రాయిమీడైనా అంటున్నాడు. మీకు అర్థమవుతుందా? కనుక ఇక్కడ కూడా దేవుడు మనకి రాయిస్తున్న ఈ మాటల్లో మిద్యానీయులు ఇష్మాయేలీలను చెప్తున్నాడు. ఇష్మాయేలీలను దేని బట్టి అన్నాడు? వీళ్ళు పుట్టింది ఇష్మాయేలు సంతానం, వాళ్ళు పుట్టింది ఇష్మాయేలు సంతానం. మరి నిజానికి వాళ్ళు నివసిస్తుంది ఎక్కడ? మిద్యాను ప్రాంతం. మిద్యాను ప్రాంతం బైబిల్లో ఉందా? మిద్యాను దేశం ఉందా? నిర్గమకాండం 2వ అధ్యాయం 15వ వచనం చూడండి.
2వ అధ్యాయం 15వ వచనం.
నిర్గమకాండం 2వ అధ్యాయం 15వ వచనం.
ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి
ఫరో సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుట నుంచి పారిపోయి
మిద్యాను దేశంలో నిలిచిపోయెను.
మిద్యాను దేశములో నిలిచిపోయెను. ఎక్కడ నిలిచిపోయాడటండి? మిద్యాను దేశం అంటున్నాడు.
అబ్రహాము కెతురాకి మిద్యాను పుట్టారు.
అబ్రహాము కెతురకు మిద్యాను అనే వ్యక్తి పుట్టాడండి. ఆ మిద్యాను బట్టి ఇప్పుడు వ్యక్తులు బట్టే కదండి పేర్లు వస్తుంటాయి, ప్రాంతాలకు వ్యక్తులు బట్టే పేర్లు వస్తుంటాయి. అయితే ఇక్కడ మిద్యాను ప్రాంతం, మిద్యాను ప్రాంతంలో ఉంటే మిద్యాను ప్రాంతంలో అందరూ మిద్యానికి పుట్టిన వాళ్ళనా? ఆలోచించండి. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు బాగా వినండి, విశాఖపట్నం ఉన్న వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వాసులా కాదండి, ఎక్కువ వలస వచ్చిన వాళ్ళే. తూర్పు, పశ్చిమ, కృష్ణ, గుంటూరు ఈ జిల్లాల నుంచి వలస వచ్చిన వాళ్ళే విశాఖపట్నంలో ఎక్కువ ఉన్నారు. కానీ తాత ముత్తాతల నుంచి ఏమండి కొన్ని దశాబ్దాల కాలం నుంచి విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు నిజంగా విశాఖపట్నం వాసులు. ఈరోజు చాలామంది మనం చూస్తున్న వాళ్ళు చివరికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వ్యాపార నిమిత్తమే వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. బంగారు వ్యాపారం చేసుకునేవాళ్ళు, ఏమంటే కంసాల వాళ్ళందరూ వీళ్ళందరూ చాలామంది ఉన్నారు కదండి బయట ఇతర ప్రాంతాల నుంచి వచ్చేసిన వాళ్ళు. కనుక విశాఖపట్నంలో ఉన్నంత మాత్రాన అందరూ విశాఖపట్నం వాసులు కారు, విశాఖపట్నానికి సంబంధించిన వారు కారు. ఉన్నారు కాబట్టి విశాఖపట్నం వాసులు. అలాగే ఇష్మాయేలీలైన గురించి మరి చెబుతున్నాడు. వస్తుంది ఇష్మాయేలీలు, వాళ్ళు గుగ్గిలు ఇవన్నీ అమ్ముకునేవాళ్ళు, ఐగుప్తు దగ్గర తీసుకెళ్లి వ్యాపారం చేసేవాళ్ళు. వస్తుంది ఇష్మాయేలీలు అని చెప్పాడు, అమ్మింది ఇష్మాయేలీలు అని చెప్పాడు. అవునా కాదా? వస్తుంది ఇష్మాయేలీలు. వీళ్ళు ఏమండి ఎవరు? యోసేపును అమ్మేటప్పటికి ఏమని చెప్పాడు? వస్తున్నది ఎవరని చెప్పాడు బైబిల్లో?
మిద్యాని ఇష్మాయేలు.
ఇష్మాయేలీలు. ఇష్మాయేలీలు వస్తున్నాడు. అమ్మింది పోతీఫర్కి, ఇష్మాయిల్కి చెప్పాడు. మరి మిద్యానీయులను కూడా ఎందుకన్నాడు? వారి పుట్టుక ప్రాంతాన్ని బట్టి, వారు నివసించిన దేశాన్ని బట్టి వాళ్ళు ఏం పిలిచారు? మిద్యానీయులు. అంటే ఇష్మాయేలీలైన వారు మిద్యాను ప్రాంతంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు మిద్యానీయులు కూడా అయ్యారు. అంతేగాని మిద్యానికి పుట్టిన వాళ్ళు కారు అక్కడ. ఉదాహరణకి మీకు చెప్తాను, పౌలు విషయంలో నేను తార్సులో పుట్టినవాడను అంటాడు. తార్సువాడైన పౌలు అంటాడు చూడండి. తార్సువాడైన పౌలు అపోస్తలుల కార్యాలు 22వ అధ్యాయంలోని తన ప్రసంగంలో ఒకసారి చెప్తాడు చూడండి. అక్కడ పేర ప్రారంభంలో ఉంటుంది.
మూడవ
మూడో వచనమా?
నేను కిలికియలోని
నేను కిలికియలో పుట్టిన తార్సులో పుట్టిన యూదుడను.
తార్సులో పుట్టిన యూదుడను.
తార్సులో పుట్టిన యూదుడు అన్నాడు చూడండి. మళ్ళీ తార్సువాడనైతే మాత్రం తార్సులు చాలామంది ఉంటారు, కానీ నిజాన్ని నా గోత్రాన్ని బట్టి అయితే నేను ఎవరు?
యూదుడు.
యూదుణ్ణి. బై బర్త్ నా యొక్క గోత్రం ఏదంటే నేను యూదా గోత్రం. మరి నేను ఏ ఊరికి చెందినవాణ్ణి? తార్సు పట్టణానికి చెందినవాణ్ణి. ఏమండి? అలాగే ఇంకో మాట చెప్పవచ్చు, నేను రోమా పౌరసత్వాన్ని కలిగిన వాడిని, రోమీణ్ణి. అంటే పౌలుగారు రోమీడా? ఏమండి? పౌరసత్వాన్ని బట్టి చూస్తే పౌలు గారు రోమీడు, అవునా కదా? ఎందుకంటే ఈ పౌరసత్వాన్ని నేను కొనుక్కోనని ఆ రోజు భయపడిపోయాడు కదా పౌలు గారిని అరెస్ట్ చేసినందుకు. నువ్వు ఏ అధికారంతో నన్ను అరెస్ట్ చేసావు? నువ్వు అసలు రోమీడైన వాడిని విచారణ చేయకుండా నువ్వు అరెస్ట్ చేయొచ్చా అని ఆ రోజు ఆ దగ్గరుండి శతాధిపతిని అడిగాడు. నేను ఎవరు అనుకుంటున్నావు అంటాడు చూడండి. ఆ మాట కూడా చదవండి, ఎందుకంటే మరి చాలామంది లైవ్లో చూస్తున్నారు కదండి, వాళ్ళకి సందర్భాన్ని కూడా కావాలి. నువ్వు ఏ అధికారాన్ని బట్టి ఆయన అరెస్ట్ చేశావు అంటున్నప్పుడు
22, 28,
22వ అధ్యాయము, నేను రోమీణ్ణి, 22వ అధ్యాయం 28వ వచనం.
28 వచనం.
అప్పుడు సహస్రాధిపతి, క్షమించండి శతాధిపతి కాదండి, సహస్రాధిపతి వచ్చి అతను చూచి నువ్వు రోమీడువా అని అడుగుతున్నా చూడండి. నువ్వు రోమీడువా, అది నాతో చెప్పమనగా అతడు ఏమండి అతను చూచి అవునని చెప్పాను. పౌలు ఏమన్నాడు?
అవునని చెప్పాను.
అవును. ఏమండి, రోమీడైతే రోమీలు అన్యులే కదండి. బాగా వినండి, రోమీలు అన్యులా ఇస్రాయేలీలా? మీరు చెప్పండి. అన్యులు. మరి ఇతను రోమీడని ఎందుకు అంటున్నాడు? Yes, I'm Roman.
నేనైతే పుట్టుకతోనే రోమీయుడును.
పుట్టుకతో రోమీడు అంటున్నాడు చూడండి. మరి అంటే పుట్టుకతో రోమీడు అంటే అటు రోమావాడికి ఎక్కడికైనా పుట్టాడా? రోమీలకు పుట్టాడా? అన్యులకు పుట్టాడా? ఇతను పుట్టింది యూదా గోత్రంలో కదా పుట్టాడు. అతని గోత్రం ఏం చెప్పుకున్నాడు ఇందాక? కిలికీలో పుట్టిన తార్సులో పుట్టిన కిలికీ వాడైన తార్సులో పుట్టిన యూదుడను అని 22 అధ్యాయంలో ఇందాక చెప్పుకున్నాడు పైన.
యూదుడు, బెన్యామీనీయుడు అసలు పౌలు.
ఆ నిజానికి క్షమించండి, ఇతను యూదుడు కాదు, బెన్యామీను గోత్రానికి చెందినవాడు ఈయన. ఎందుకు యూదా గోత్రం కాదండి. కానీ యూదుడని ఎందుకన్నాడు? ఎందుకంటే ఆ రోజు బెన్యామీనులైనా యూదులైనా యూదులుగానే పిలువబడ్డారు. ఆ రోజు యూదుల శాతం ఎక్కువగా ఉన్నారు, ఇశ్రాయేలీలలో యూదులుగానే పిలువబడ్డారు అందరూ, బెన్యామీనులుగా పిలువబడలేదు. గోత్రాన్ని బట్టి ఈయన బెన్యామీనుడు. ఏమంటే మీకు అర్థమవుతుందా? గోత్రాన్ని బట్టి ఈయన బెన్యామీనుడు. కానీ ఇతనికి ఎన్ని అర్హతలు ఉన్నాయి చూడండి. ఒక పక్కేమో నేను రోమీని అంటున్నాడు 28వ వచనంలో. అతడు అవునని చెప్పి సహస్రాధిపతితో నేను బహుద్రవ్యం ఇచ్చి, 26వ వచనం, శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి వచ్చి నీవేమి చేయబోచున్నావు? ఈ మనుష్యుడు రోమీడు సుమీ. ఇతడు రోమీడు అంటే పౌలు గారు ఒక దగ్గర రోమీడు, మరొక దగ్గరేమో యూదుడు, మరొక దగ్గరేమో బెన్యామీనీయుడు. ఊరిని బట్టి చూస్తే తార్సువాడైన పౌలు అని కూడా ఉంటుంది చూడండి ఎక్కడో బైబిల్లో, ఎతకండి ఎక్కడైనా తార్సువాడైన పౌలు అని కూడా క్లియర్గా ఉంటుంది.
తార్సువాడైన పౌలు అంటే ఇక్కడ కిలికిల్లో తార్సులో పుట్టినవాడిని అన్నాడు కదండి. అదే మాట అక్కడ రెఫరెన్స్ చూడండి, అక్కడ లింక్ రెఫరెన్స్ ఏమైనా ఉంటే దొరుకుతుంది. తార్సువాడైన పౌలు అని ఎక్కడో చెప్తాడు ఆయన, లేదంటే ఇంకెవరో సందర్భంలో మాట్లాడతారు. అంటే పౌలు గారి యొక్క నేటివిటీ కోసం మాట్లాడితే ఆయన పుట్టుకతో బెన్యామీనీయుడు, యూదుడు, ఇంకా రోమీయుడు, తార్సుపాడు, అంతేనా? ఇన్ని ఉన్నాయి. కిలికీవాడు, తార్సువాడు, రోమీయుడు. ఇప్పుడు ఏమని చెప్పాలి చెప్పండి? అంటే కిలికీవాడు కాబట్టి కిలికీలో ఎవరో ఒక పుట్టినవాడు ఆయన. కిలికీవాడు అన్నందుకు, రోమీయుడు అన్నందుకు నిజంగా ఆయన రోమా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు లేదా రోమీయుల్లో ఎవరికైనా పుట్టినవాడా? ఎలా అనుకుంటాం మనం? కనుక ఇక్కడ మిద్యానీయులు అన్నారంటే వేరే తెగవాళ్ళు ఏమీ కాదు, ఆ ఇష్మాయేలీయులైన వాళ్ళు వాళ్లే మిద్యానీయులుగా. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి? మిద్యాను ప్రాంతం నుంచి బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నారండి వర్తకం కోసం? మేము ఐగుప్తుకు వెళుతున్నామండి. మీరెవరండి? మేము ఇష్మాయేలీయులమండి. అంటే ఇష్మాయేలీయులైన వాళ్ళు మిద్యాను ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు? ఐగుప్తుకు వెళుతున్న ఈ మార్గంలో వీళ్ళు ఏం చేశారు? ఎవరిని చూశారు? ఇష్మాయేలీయులు రావడం చూసి ఆ గుంటలో నుంచి యోసేపును తీసి వాళ్ళకి అతనికి అమ్మేసి 20 వెండి రోకలకి అమ్మేసి ఏమండి తీసుకుని వెళ్ళి అమ్మింది కూడా ఎవరక్కడ? మళ్ళా మిద్యాను వాళ్ళు ఎవరో కొత్తగా వచ్చారని మిద్యాను వాళ్ళు మళ్ళా వాళ్ళు ఇష్మాయేలీయులకి ఏదో అమ్మారని ఇదంతా బైబిల్లో ఎక్కడ లేదండి. కేవలం మనకి సందర్భం అర్థం కాకపోవటం వల్ల అపార్థం చేసుకుంటున్నామే తప్ప వాళ్లే ఇష్మాయేలీయులైన వాళ్లే మిద్యాను ప్రాంతము వాళ్ళు. ఎందుకంటే మిద్యాను అనేది ఒక దేశము. బైబిల్ ఇప్పుడు రెఫరెన్స్ కూడా మీరు ఇందాక చదివారు కనుక ఐడెంటిటీ అంటారు. ఏమంటే ఐడెంటిటీ, నేనెవరు? I'm Christian. మీరెవరు? విశాఖ వాసిని. ఇంకా ఇంకా ఆంధ్రుడను. నేను ఎవరండి? విశాఖపట్నంతో పాటు మిమ్మల్ని ఏమని పిలవచ్చు? నన్ను ఏమని పిలవచ్చు? ఎస్, I'm Andhra, Telangana కాదు, I'm Andhra. ఇంకా ఆంధ్ర అంటే ఇంకా బయటికి వెళ్తే I'm Indian, నేను భారతీయుణ్ణి బయట దేశాలకు వెళ్తే, అంతే కదండి. అంటే నాకు ఎన్ని ఐడెంటిటీలు ఉన్నాయి చెప్పండి? ఒక క్రైస్తవుణ్ణి, ఒక తెలుగువాడిని, ఒక ఆంధ్రావాడిని, ఏమండి ఒక భారతీయుడిని, ఏమన్నా ఒక సౌత్ ఇండియన్, ఇలాగ ఎన్ని రకాలుగా పిలువుకోరు.
Bharat, South Indian.
నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్స్ కూడా ఉన్నారు. మళ్ళీ ఇందులో నాకే ఇన్ని ఐడెంటిటీలు ఉన్నప్పుడు నేనేమని చెప్పుకోవచ్చు? ప్రసన్న బాబును నేను ఆంధ్రావాడుగా ఉంటూ భారతీయుడుగా బైబిల్ చదువుకుంటూ చెప్పచ్చు. అంటే నువ్వు భారతీయుడు అంటే ఎవరండి అంటే భారతీయులు వేరేగా ఉన్నారా, ఆంధ్ర వాళ్ళు వేరేగా ఉన్నారా? లేదండి, వీళ్ళందరూ కూడా జనాంగాలే.
నేను వైజాగ్ వాడిని అన్నాడంటే నేను వైజాగ్ పుట్టానా, వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా పుట్టానా? వైజాగ్లో ఉన్న నా తల్లిదండ్రులకు పుట్టాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా విశాఖవాసులే, ఎక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు గారు. వాళ్ళ పూర్వీకులు కూడా ముందు వలస విశాఖపట్నంలో ఉన్నవాళ్లే. కనుక విశాఖవాసిని ఇష్మాయేలీయులైన వారు అక్కడ కనబడుతున్నారు. అందుకే మీతో ముందు చదివించాను. తెచ్చింది ఎవరు, వస్తున్నప్పుడు వీళ్ళు చూసింది ఎవరు, ఎవరు వస్తున్నారని చదవండి. ఆ మాట చదివితే మనకు క్లియర్ అయిపోతుంది. మరలా ఇంకొకసారి మరలా ఆ సందర్భంలో ఆదికాండం 37వ అధ్యాయంలో 28వ వచనం చదవండి.
28.
మిద్యానీయులు అంటున్నట్టు ఏంటి? ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు, మిద్యాను ప్రాంతానికి సంబంధించిన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా గుంటలో నుండి యోసేపును తీసుకొని ఆ ఇష్మాయేలీయులకు అంటాడు చూడండి.
ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు
అంటే మిద్యాను వాసులైన ఇష్మాయేలీయులకు వాళ్ళు అమ్మేశారు. అమ్మిన వీళ్ళు మిద్యానీయులకు అమ్మారా ఇష్మాయేలీలకు అమ్మారంటే ఇష్మాయేలీయులైన మిద్యానీయులకు అమ్మారు. కనుక ఈ ఇష్మాయేలీయులైన మిద్యానీయులే ఐగుప్తుకు వెళ్ళి 39వ అధ్యాయంలో మొదటి వచనం చూస్తే పోతీఫరు ఎవరి దగ్గర కొన్నాడు యోసేపుని? ఇష్మాయేలీల దగ్గర కొన్నాడు.
ఇష్మాయేలీయులు.
ఇంతకే ఇష్మాయేలీయులు ఎవరు? మిద్యాను వారు. మిద్యానీయులగు అన్నాడంటే ఏంటనమాట? మిద్యానీయులు అనే పదం అక్కడ పడిందంటే మిద్యానీయులగు వర్తకులు అని అంటే మీరు మిద్యాను ప్రాంతానికి చెందిన వాసులు అని అర్థం అక్కడ బైబిల్లో. వైజాగ్ వాసులు ఏమండి? రోమీయులు. పౌలు రోమీడా? రోమీడే. పౌలు యూదుడా? యూదుడే. పౌలు బెన్యామీనీయుడా? అవును బెన్యామీనీయుడే. పౌలు తారుసువాడా? అవును తారుసువాడే. పౌలు కిలికియవాడా? అవును కిలికియవాడే. చూసారు ఎన్ని వచ్చాయో? అలాగే వాళ్ళకున్న ఐడెంటిటీ, వాళ్ళ ఊరు ఒక ఐడెంటిటీ, వాళ్ళ గోత్రం ఒక ఐడెంటిటీ, వాళ్ళు వెళుతున్న ప్రాంతం ఒక ఐడెంటిటీ, ఇవన్నీ చెప్పాడు. ఇది బైబిల్లో అర్థం కాక నానా అపార్థం చేసుకునే వాళ్ళు, బైబిల్ని తప్పు పట్టాలనుకున్న వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. అవన్నీ మీరు పట్టించుకోకండి. ఇంకా బైబిల్లో ఇలాంటివి చాలా ఉన్నాయి అపార్థం చేసుకుంటున్న వాళ్ళు. కనుక అందుకే మీరు జబ్బ చరిచి పిలుస్తున్నారే, ఎవడైనా బైబిల్ తప్పన్నవాడు ఒకటే ఒకటి తప్పు, 100 తప్పులు పట్టుకొని రావద్దు నువ్వు. ఒక్క తప్పు, ఒకే ఒక్కటి, అది నేను ఒప్పించలేకపోతే, నేను నిరూపించలేకపోతే, ఆ తప్పును నేను కరెక్ట్ చేయలేకపోతే, అంటే నీది తప్పు అనుకుంటున్నావని నేను నిన్ను ఒప్పించలేకపోతే, నిరూపించలేకపోతే నేను బైబిల్ యొక్క జీవితంలో ముట్టను, క్రైస్తవ్యాన్ని వదిలేస్తాను నేను. మరి నువ్వు ఓడిపోతే బైబిల్ దగ్గరికి రావాలి, క్రీస్తు రక్షకుడని ఒప్పుకోవాలి, బైబిల్ నిజమైన దైవ గ్రంథం అని అంగీకరించాలి, చెప్పాలి, ప్రకటించాలి యేసే దేవుడని. ఇవన్నీ కండిషన్. నేను సంతకం పెట్టడానికి రెడీ, నువ్వు సంతకం పెట్టడానికి రెడీయా? దమ్ము కావాలి ఎవరికైనా. నా బైబిల్ మీద నాకు దమ్ము ఉంది. ఎందుకంటే బైబిల్ మనిషి రాసింది కాదురా పిచ్చి సన్నాసుల్లారా. మనిషి ఒక దగ్గర కూర్చొని రాసేసింది కాదు, పరిశుద్ధాత్మ ప్రేరణతో అనేక మంది ప్రవక్తల ద్వారా ఆయా ప్రాంతాలు ఆయా కాలాలకు సంబంధించిన వాళ్ళు రాసినది ఒక్కటిగా వచ్చిన one book, that is the Bible.
నిజంగా బైబిల్ మీద ఒక మంచి పాట వస్తుంది 2025. వండర్ఫుల్ ఆల్బమ్, మర్చిపోకండి. చరిత్ర సృష్టిస్తున్న ఆల్బమ్ అది. ఎలా అంటారా? ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో, భారతదేశ క్రైస్తవ చరిత్రలో 6 భాషలలో ఒకే ఒక ఆల్బమ్ ఎప్పుడు ఎవ్వరు లాంచ్ చేయలేదండి. అది చరిత్ర సృష్టిస్తూ బైబిల్ విశ్వవిద్యాలయం BOUI వాళ్ళు, Christ churches of India, Christ churches of all over the world, ఎన్ని క్రీస్తు సామ్రాజ్యాలైతే సార్వత్రిక క్రీస్తు సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ ఏకముగా సహకరించి ఇదిగోండి ఈ ఆల్బంకి వాళ్ళు నాంది పలికారు. మొట్టమొదటిసారిగా 6 భారతీయ భాషల్లో పాన్ ఇండియన్ క్రిస్టియన్ ఆల్బమ్ అంటూ చరిత్రలో, ఇండియన్ చరిత్రలో ఎవరైనా ఉందంటే that is BOUI మాత్రమే. ఎవ్వరూ లేరు, ఎవరు చేయలేదు. ఒక పాట, రెండు పాట, మూడు పాటలు మార్చుకున్నారంతే. సింగిల్ ఆల్బమ్, సింగిల్స్ని మాత్రమే. కానీ ఒకేసారి ఆల్బమ్ అంతటిని ఇన్ని భాషల్లో దించిన చరిత్ర ఎవ్వరిలోనూ లేదు. నిజంగా ఆ ఘనత దేవుడు సార్వత్రిక క్రీస్తు సంఘంగా విశ్వవిద్యాలయమైన మనకు దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి బైబిల్ మీద మనకున్న అధికారం, బైబిల్ మీద మనకున్న ఏమంటారు దాన్ని, సారం చదివేశాం, మింగేశాం దాన్ని సారాన్ని మొత్తం అంతా కూడా భావాన్ని చదివాం, అక్షరాలను కాదు, భావం చదివాం. కాబట్టి అబద్ధాలని ఏమంటే బైబిల్ నిందిస్తున్న వాళ్ళందరూ నోరు మూయించడానికి సిద్ధంగా ఈరోజు దేవుడు ఈ తరంలో మనకిచ్చాడు. ఎలా? With terms and conditions. అలా ఎవడొచ్చినా ఖచ్చితంగా ఓడిపోతాడు, నో డౌట్. బయట వాడితో, అంతర్గతం వాడితో యుద్ధం ఏంటండి? Your my brother చిట్టుకన్నా, నువ్వు తమ్ముడు రా, <laughs> కూర్చొని నేర్చుకో, లేదా డౌట్ ఉంటే రా, బైబిల్ పట్టుకొని రా, కూర్చో, మాట్లాడుకుందాం. దేవుని పిల్లలారా, ఇటువంటి మంచి ప్రేమతో ఈరోజు సార్వత్రిక క్రీస్తు సంఘం సమాజానికి ప్రేమను నేర్పిస్తుంది, విద్యను నేర్పిస్తుంది, సర్వసత్యాన్ని ఈ సమాజానికి నేర్పిస్తుంది. ఆ ఖ్యాతి, ఆ ఆధిక్యత దేవుడి తరంలో మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ తరంలో మీరున్నందుకు, ఈ తరంలో దానికి వారసులుగా ఉన్నందుకు, పాలిభాగస్తులుగా ఉన్నందుకు మీరంతా కూడా సంతోషించండి. ఓకే, ఆసనాలు అర్జున్ అర్థమైంది అనుకుంటాను.